YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. నారా నారాయణ అభివృద్ధి బాటలో అమరావతి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో మీరు సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్ళే అవకాశం మీరే కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పని రాక్షసులు ఎవరు అంటే ముఖ్యంగా ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఆయన ఎప్పుడు నిద్రపోతాడో, ఎప్పుడు మేలుకుంటాడో, ఆయన పని రాక్షసుడు అని మీడియా సైతం అంటారు. ఆయన క్యాబినెట్ మీటింగ్ గతంలో పెట్టాడు అంటే మీడియా వాళ్ళు అంతా అర్ధరాత్రి ఒంటి గంట అవుతుందో, పదకొండు అవుతుందో, పన్నెండు అవుతుందో అని వాళ్ళు ప్రిపేర్ అయ్యి క్యాబినెట్ మీటింగు వద్ద వాళ్ళు వేచి ఉంటారు. అంటే అంత పని రాక్షసుడు నారా చంద్రబాబు నాయుడు. అదే కోణంలోనే ఇంకొక పని రాక్షసుడు ఉన్నాడు. ఆయన ఎవరు అంటే నారాయణ, పొంగూరు నారాయణ. ఆయన కూడా పని బాధ్యతలు అప్ప అప్పచెప్పితే ఆయన కూడా పని రాక్షసుడే. ఆయన కూడా నారా చంద్రబాబు నాయుడు మాదిరి ఎప్పుడు నిద్రపోతాడో, ఎప్పుడు మేల్కొంటాడో, ఎప్పుడు ఏ పర్యటనలు ఉంటాయో మినిట్ మినిట్ ఆయన పర్యటనలు మారుతూ ఉంటాయి. అది that is Narayana. Narayana కూడా కష్టపడి పైకి వచ్చినవాడే, పేదవాని కుటుంబం నుంచి ఆయన ఎదిగిన వాడే. ఆ విధంగా ఆయన కష్ట నష్టాలు తెలుసు కాబట్టే, ఆయన చదువుకున్న వ్యక్తి కాబట్టే, చదువుకున్న మేధావి కాబట్టే ఆయన అభివృద్ధి బాటలో అమరావతి నడిచింది. అదేవిధంగా ఎంఏ ఎకనామిక్ చేసినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చదువుకున్నాడు కాబట్టి, ఆర్థిక స్థితిగతులు తెలుసు కాబట్టి ఆయన రాజధాని అభివృద్ధి బాటకు నాంది పలికారు. అప్పట్లో అనేక విధాల సమస్యలను ఎదుర్కొన్నారు. ఆర్థిక నిపుణులతో సంప్రదించారు, ఇతర కంపెనీలతో సంప్రదించారు, అందరినీ అడిగి పెట్టుబడులను సేకరించారు. ఒకానొక టైంలో అమరావతి ఒక రూపురేఖలు దిద్దారు. రూపురేఖలు దిద్దడానికి ప్రధాన కారణం నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు రూపురేఖలతో పాటు ఆ రూపురేఖలను ఒక సరిదిద్దాల్సిన పరిస్థితి ఎవరి మీద ఆధారపడి ఉంది అంటే పొంగూరు నారాయణ మీద ఆధారపడి ఉంది. ఆయన అప్పట్లో పురపాలిక శాఖ మంత్రి బాధ్యతలను చేపట్టి ఆయన చేసిన కృషి, ఆయన చేసిన పని ఇప్పటికీ కొనియాడుతూ ఉన్నారు అమరావతి రైతులు.
అంతటితో ఆగింది. మధ్యలో శని ప్రభావం చోటు చేసుకుంది. ఆ శని ప్రభావం చోటు చేసుకోవడం వల్ల రాజధాని అభివృద్ధి కుంటుపడింది. అటు తర్వాత కుటిల రాజకీయం కూడా జరిగింది. ఆ కుంటుపడడం, కుటిల రాజకీయాన్ని ఓర్చుకోలేని పరిస్థితి అమరావతి రైతులు ఎదుర్కొన్నారు. దాదాపు నాలుగు ఏళ్ళు కాదు ఐదు ఏళ్ళు వచ్చింది. వాళ్ళు నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, పోలీసుల లాఠీ చార్జీలు, అటు తర్వాత కేసులు. ఆహా, వాళ్ళు వెనుకడుగు వేయలేదు అమరావతి రైతులు. అమరావతి రాజధాని కావాల్సిందే మాకు అని ఏళ్ళు పెరగని సమస్యలతో, వేలు పెరగని వాటి అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలకాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్న నిరసనలు అంతా ఇంత కాదు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ప్రస్తుతం శని పోయింది. శని పోయిన తర్వాత వచ్చాడు మళ్ళీ ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టాడు నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు ఉద్దేశం ఏమిటి? అమరావతి రాజధాని సాధించాలి. అమరావతి రాజధాని సాధించాలి అంటే దాని వెనకాల అమరావతి రాజధాని కృషి ఎవరు చేశారు అంటే ఆ కృషి వెనకాల, ఆ పట్టుదల వెనకాల పొంగూరు నారాయణ ఉన్నాడు. ఇరువురు మళ్ళీ కలిశారు. ఇద్దరు పని రాక్షసులు కలిశారు. పని అతి వేగంగా జరుగుతూ ఉంది. వాళ్ళు ముఖ్యమంత్రి బాధ్యతలను ఒకరు నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన అనంతరం పురపాలక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం ముఖ్యంగా అధికారులను వాళ్ళు దూకుడు దూకుడుగా ప్రయాణం చేసే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా మళ్ళీ రాజధాని అవకాశాలు మెండుగా వినిపిస్తూ ఉన్నాయి. అభివృద్ధి కార్యక్రమాలు మెండుగా జరుగుతూ ఉంటాయి అనే సంకేతం నారా చంద్రబాబు నాయుడు, పొంగూరు నారాయణ ఇస్తున్నారు. సమీక్షలు అయితేనేమి, సమావేశాలు అయితేనేమి, యథేచ్ఛగా ఎంత ఫాస్ట్గా జరుగుతూ ఉన్నాయి అంటే అదంతా కూడా పత్రికలు చదివితే తెలుస్తుంది. అమరావతి రాజధాని మళ్ళీ రూపురేఖలు దాల్చుతుంది అని. ఇక ప్రస్తుత విషయాన్ని పక్కన పెడితే పొంగూరు నారాయణ విషయం. ఆయన విజయవాడలోని పడమటి ఏరియాలో కలే తిరిగారు. ప్రజలందరికీ మంచి నీటి వసతిని ఏర్పాటు చేయాలి అని ఆ మంచినీటి వసతి నమూనాలను ఆయన సేకరించే పనిలో పడ్డాడు. విజయవాడలో మురికివాడలో మొట్టమొదటిసారి ఆయన పడమటి వీధిలో ఆయన ప్రయాణం చేసి ప్రజల సమస్యలను, ప్రజల యొక్క నీటి సమస్యలను, ప్రజల యొక్క అవసరాలను ఆయన గుర్తించారు. అంటే ప్రతిదినం ప్రతిరోజు సమీక్ష సమావేశాలు నారా చంద్రబాబు నాయుడు ప్రతిదినం ప్రతిరోజు సమీక్ష సమావేశాలు అధికారులతో.
నారాయణ అభివృద్ధి బాట నడిపిస్తారు అని ఆశిస్తూ ఉన్నారు ప్రజానీకం, విజయవాడ ప్రజానీకం, రాజధాని ప్రజానీకం, రైతులు, ఉద్యోగస్తులు, కార్మికులు చంద్రబాబు నాయుడు మీద, నారాయణ మీద ఆధారపడ్డారు అనేదే ఈ చిన్న సారాంశం. అనేదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య.